Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Andhra Pradesh రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి అందించే ప్రొఫెషనల్ కోర్సుల మొదటి సంవత్సరంలో ప్రవేశానికి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ ద్వారా ఏపీఎస్సిహెచ్ఈ తరపున A P EAPCET Engineering, Agriculture and Pharmacy Common Entrance Test రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్, ఇంజనీరింగ్, వ్యవసాయం మరియు ఫార్మసీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై ఆరు కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా నిర్వహించబడుతుంది. దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే తమ దరఖాస్తును సమర్పించాలి. ఆలస్య రుసుము లేకుండా సమర్పించడానికి చివరి తేదీ మార్చి ఏడో తేదీ వరకు ఉంది. వివరణాత్మక సమాచారం కోసం C T S dot A P S C H E dot A P dot G O V dot in వెబ్సైట్ని చూడండి. ఇంజనీరింగ్, వ్యవసాయం మరియు ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైందంటే ఫిబ్రవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం విడుదలైంది. బుధవారం అనగా ఫిబ్రవరి నాలుగు నుంచి ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణ ప్రారంభం. లేట్ ఫీజు లేకుండా లేట్ ఫీజు లేకుండా ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ ఈ మార్చి ఏడో తేదీ వరకు శనివారం అనగా శనివారం. సో నెక్స్ట్ లేట్ ఫీజుతో కలిపి అంటే వెయ్యి రూపాయల వెయ్యి రూపాయల లేట్ ఫీజుతో ఆన్లైన్ దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ మార్చి పన్నెండు వరకు ఉంది, అంటే గురువారం వరకు ఉంది. నెక్స్ట్ లేట్ ఫీజు రెండు వేలతో ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ మార్చి పదిహేడు వరకు మంగళవారం వరకు ఉంది. లేట్ ఫీజుతో నాలుగు వేలు నాలుగు వేల రూపాయల లేట్ ఫీజుతో ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ మార్చ్ ఇరవై ఒకటో తేదీ అనగా శనివారం వరకు. లేట్ ఫీజు పదివేలతో ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ మార్చి ఇరవై ఆరు వరకు అనగా గురువారం వరకు ఉంది. అభ్యర్థి ఇప్పటికే సమర్పించిన ఆన్లైన్ దరఖాస్తు డేటాలో సవరణ చేయాలంటే అది మార్చి ఇరవై ఆరు తేదీ గురువారం అవకాశం కల్పిస్తారు. వెబ్సైట్ నుండి వాట్సాప్ లేదా వాట్సాప్ ద్వారా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇరవై ఎనిమిది అంటే మార్చి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది, శనివారం వరకు. పరీక్ష తేదీలు ఇంజనీరింగ్.
ఇక పరీక్ష తేదీలు కానీ మనం గమనించినట్లయితే ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి పరీక్ష తేదీలు మే పన్నెండు నుండి అనగా మంగళవారం నుండి ప్రారంభమవుతాయి. మే పద్దెనిమిది వరకు కంటిన్యూగా జరుగుతాయి, సోమవారం వరకు జరుగుతాయి. అదేవిధంగా వ్యవసాయం సంబంధించి వ్యవసాయం మరియు ఫార్మింగ్కి సంబంధించినటువంటి పరీక్ష తేదీలు రెండు రోజుల్లో జరుగుతాయి. అవి ఎప్పుడంటే మే పంతొమ్మిది నుండి మే ఇరవై వరకు జరుగుతాయి.